అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను doctor Syed Arifuddin Shams Khadri, medical officer, Hazrat Sattar Haji dargah Sharif, Hazrat Bammam Swami dargah Sharif పీఠాధిపతి. ఈ dargah షరీఫ్ హజరత్ సయ్యద్ షా అబ్దుల్ సత్తార్ హాదీ ఖాద్రీ సాహెబ్ dargah షరీఫ్ chippagiri మండలంలో ఉన్నది. ఈ dargah షరీఫ్లో ఉన్న ఈ మహానుభావుడు హజరత్ సయ్యద్ షా అబ్దుల్ సత్తార్ హాదీ ఖాద్రి, ఆయన బగ్దాద్లో ఉన్నటువంటి పిరానీ పీర్ షేక్ అబ్దుల్ ఖాదిర్ జిలానీ రజిల్లా తాలా గారి వంశీయులు. ఈయన తండ్రి హజరత్ పీర్ సత్తార్ రహమతుల్లాహి అలై గారితో కలిసి మానవత్వంతో ప్రతి ఒక్కరూ బతకాలి, మంచితనంతో ప్రతి ఒక్కరూ బతకాలి, ప్రతి ఒక్క మతానికి సంబంధించిన విలువలను కాపాడుకుంటూ ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఎవరికి హాని చేయకూడకుండా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మంచిగా బ్రతకాలని చెప్పేసి ఈయన సందేశం అందరిలో ఇస్తూ ఇక్కడ సర్వమతాలకు కూడా మంచిగా చేస్తూ ఈయన గత 369 ఏళ్ల నుంచి ఈయన ఉరుసు జరుగుతూ ఉంది ఇక్కడ. ఈ ఉరుసు ప్రతి సంవత్సరము మొహర్రము నెల 9వ తేదీ మొహర్రం రాత్రి నుంచి మొదలై 10వ తేదీ మొహర్రం పొద్దున నమాజ్ తర్వాత ఈయన గంధం జరుగుతుంది, ఉరుసు జరుగుతుంది. ఈ ఉరుసుకి చుట్టుపక్కన ఊర్లు, దూరం దూరం నుంచి, వేరే స్టేట్ నుంచి కూడా ఈయన భక్తులు వస్తూ ఉంటారు. ఒకే రోజున పీర్ల పండగ, ఒకే రోజున ఈయన గంధం జరుగుతుంది ఇక్కడ. ఇది ప్రత్యేకత. ఈయన ఉరుసుకి ప్రతి మతంకు సంబంధించిన వాళ్ళు వస్తారు. ప్రతి ఒక్కరికి ఈయన ఆశీర్వాదం దొరుకుతుంది. ప్రతి ఒక్కరికి ఈయన ఆశీర్వాదం ఇస్తారు. పిల్లలు లేని వారికైనా పిల్లలన్నా కానీ, అలాగే ఆర్థిక సమస్యలు ఉండి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ ఈయన అందరికీ ఆశీస్సులు ఇస్తూ ప్రతి ఒక్కరి కోరికలు తీరుస్తూ ఉన్నాడు. గత 360 ఏళ్ల నుంచి ఈయన ఉరుసు జరుగుతోంది. ఈయన అందరి కోరికలు తీరుస్తున్నాడు. ఈయన నుంచి మేము తరతరాలుగా ఇక్కడ సేవ చేసుకుంటూ పీఠాధిపతులుగా ఇక్కడ ఉంటున్నాము. ఈయన నుంచి మేము 11వ తరముగా ఈరోజు ఇక్కడ పీఠాధిపతిగా ఉన్నాము. ఈయనకు ఒకగాను ఒక కొడుకు, ఆయనకు మరి ఒకగాని ఒక కొడుకు, మరి ఆయనకు నలుగురు కొడుకులు. అలా నలుగురు కొడుకులు, నలుగురు మేటిదారులుగా, నలుగురు పీఠాధిపతులుగా ఇక్కడ మేము ఈయన సేవలు అందిస్తున్నాము. ఈయన ఉరుసుకి chippagiri గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. ప్రతి ఒక్కరికి ఈయన ఆశీస్సులు దొరుకుతున్నాయి. అన్ని మతాల వారు కలిసిమెలిసి ఈయన ఉరుసు చేస్తున్నాము. ఈయన ప్రతి ఒక్కరికి ఒక మానవత్వంతో ఉండాలి, ఒక సందేశం ఇస్తూ ఎవరికి హాని కలిగించకుండా ఎవరికి ఏ మతం సంబంధించిన వాళ్ళకైనా కానీ హాని చేసే విధంగా మాట్లాడకూడదు, వ్యవహరించకూడదు అని చెప్పారు. దాంట్లోనే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మన భారతదేశంలో మన హిందూ బ్రదర్స్ అన్నదమ్ముల మధ్యలో గోమాత గురించి ఆయన చాలా ప్రత్యేకంగా చెప్పారు. హిందూ మతంలో గోమాతకి చాలా పెద్ద స్థానం ఉంది. కాబట్టి ఈయన ఏమన్నారంటే, ముస్లింలు దాన్ని జుబా చేయకూడదు, వాళ్ళ మత సామరస్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి, సాంప్రదాయం దెబ్బతినకూడదు అని చెప్పేసి, కాబట్టి గోవుని వధ చేయకూడదు, గోవుని తినకూడదు అని చెప్పేసి ఈయన మెసేజ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా పీఠాధిపతులైనా కానీ, ఇక్కడున్న భక్తులైనా కానీ గోవుని తినరు ఇక్కడ. ఎందుకంటే మేమందరం హిందూస్ అయినా కానీ, ముస్లిమ్స్ అయినా కానీ, క్రిస్టియన్స్ అయినా కానీ, ఇంకా ఏ జాతి కానీ ఫస్ట్ మేము మనుషులము, ఒకరిని ఒకరు ఆదరించాలని చెప్పేసి ఆయన ఆ మెసేజ్తో ఈ రోజు కూడా గత 360 ఏళ్ళ నుంచి ఇదే ఒక సందేశంతో ఇక్కడ ప్రతి ఒక్కరు మేలు చేసుకుంటూ మేలు చేస్తూ ఈ ఉరుసు జరుగుతూ ఉందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈయన 121 సంవత్సరాలు ఆయన వయస్సు అనమాట. 121 సంవత్సరాల తర్వాత ఆయన కాలమైన తర్వాత ఆయన వంశీకులు వాళ్ళు కూడా తన తండ్రి గారైన తన తాతగారైన మెసేజ్ని తీసుకుంటూ ఇప్పుడు కోడుమూరు ఉంది, ఆడ కూడా ఈయన వంశీయులు ఉన్నారు. అక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున ఉరుసు జరుగుతుంది. అక్కడ కూడా మత సామరస్యంతో ప్రతి కులము ప్రతి మతం వాళ్ళు వచ్చి ఆయన ఆశీస్సులు పొందుతుంటారు. అలాగే ధర్మవరంలో కూడా ఈయన వంశీయులు ఉన్నారు, సయ్యద్ మహమూద్ బాషా ఖాదరి అని చెప్పేసి dargah షరీఫ్. అక్కడ కూడా ప్రతి కులం ప్రతి మతం వాళ్ళు వస్తారు, అందరూ సేవ చేస్తారు, ఆయన అందరికీ ఆశీస్సులు ఇస్తారు. Chippagiriలోనే హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మొహిద్దీన్ ఖాదరి ఉర్ఫ్ బమ్మం సాహెబ్ ఈయన వంశీయులు, అక్కడ కూడా ప్రతి మతం వారు వస్తారు, అందరికీ ఆశీస్సులు దొరుకుతాయి. అక్కడ అన్నదానం జరుగుతుంది, సేవలు జరుగుతూ ఉంటాయి. అందరి వచ్చే కోరికలు ఆయన ఆశీస్సులతో నెరవేరుతున్నాయి. అలాగే ఈయన వంశీయుల్లో కొనకండ్ల పక్కన ఉన్న ఒక చిన్న గ్రామం, అక్కడ కూడా ఈయన వంశీయులు ఉన్నారు. అక్కడ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఆడ ఉరుసులో పాల్గొనడము, ఆయన ఆశీస్సులు తీసుకోవడము అలాగా అక్కడ కూడా జరుగుతుంది. ఆయన వంశీయుల్లో చింతకుంట గ్రామము, అక్కడ సయ్యద్ షా సుల్తాన్ మొహిద్దీన్ ఖాదరి సాహెబ్ రహమతుల్లాహి అలైహి గారు ఈయన మనవళ్ళు. ఆయన కూడా ఈ రోజు కూడా ఆయన ఉరుసులో చాలామంది చాలా భారీ ఎత్తున వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. ఇలా అని చెప్పేసి ఈయన వంశంలో చాలామంది మహానుభావులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి మనిషికి మనిషికి కలిసి ఉండాలని చెప్పేసి ఒక సందేశము, ప్రతి మనిషికి మర్యాద, ప్రతి మనిషికి విలువ ఇస్తూ, ప్రతి మతానికి విలువ ఇస్తూ అందరినీ కలుపుకొని పోవాలా అనే ఈయన అభిప్రాయము, ఈయన సందేశం. ఈయన వంశీయుల్లో సయ్యద్ హయాత్ బాషా ఖాద్రి అని చెప్పేసి ఒక సెయింట్, ఒక మహానుభావుడు కర్ణాటకలో బళ్ళారి డిస్టిక్, బళ్ళారి సిటీ పక్కన మలకాల్మూరు అని చెప్పేసి ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఆయన పోయి అందరికీ ఒక మంచి మానవత్వంతో బ్రతకాలి, ఎవరికి హాని చేయకూడదు అనే ఒక మెసేజ్తో అందరినీ కలిపి అందరినీ ఒక చోట మంచిగా బతికే మెసేజ్ ఇచ్చారు సయ్యద్ హయాత్ బాషా ఖాదిరి అని చెప్పేసి. ఆయన తన జీవితకాలం అంతా ఇదే మెసేజ్ ఇచ్చారు. ఆయన కాలమైన తర్వాత తన శిష్యులకు ఏమన్నారంటే, నేను కాలమైన తర్వాత నా శరీరం అనేది ఈ భూమి నుంచి పైకి వెళ్తుంది, ఎంత పైకి వెళ్తుందో అక్కడి నుంచి నా సమాధి కట్టాలన్నారు. అలాగా ఆయన శరీరము ఈ భూమి నుంచి దాదాపు 11 అడుగులు ఎత్తుకెళ్ళింది, పైకి వెళ్ళింది అన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ నిలబడిన తర్వాత అక్కడ నుంచి సమాధి కట్టారు. ఆయన ప్రత్యేకత. ఈ రోజు వెళ్ళినా మీరు మల్కాల్ మురు అనే గ్రామం వెళ్ళినా ఆయన సమాధి భూమి నుంచి 11 అడుగుల పైన ఉంటుంది. కింద నుంచి కట్టుకొచ్చారు, లోపల ఆయన శరీరం లోపల ఉంటుంది సమాధి లోపల. అలా ఆయన మహిమ అలాంటిది. ఆయన వంశీయులైన హజరత్ సయ్యద్ షాలిపీర్ ఖాద్రి రహమతుల్లాహి అలై, ఈయన కూడా ఒక మహానుభావుడు. ఈయన కూడా మన కర్నూలు జిల్లా కోడుమూరు గ్రామంలో కొండ మీద వెలిసి ఉన్నారు. ఆయన కూడా తన శిష్యులకు బోధించడానికి మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి కర్ణాటక మైసూరు ఆ ఏరియాలో వెళ్ళారు. అక్కడ చెప్పారు, నేను పలానా దినం కాలమవుతాను, కాలమైన తర్వాత నా శరీరాన్ని నా శిష్యులు తీసుకెళ్ళాలా, పొద్దు నుంచి సాయంత్రం వరకు ప్రయాణం చేయాలా, నడక ప్రయాణం. అలాగే ఎక్కడైతే పొద్దు మునుగుతుందో అక్కడ ఆయన శరీరం పెట్టి అక్కడ కసీదా చదవడం, ఖురాన్ చదవడం ఇది చేయాలి. రాత్రంతా అలా చేసి మళ్ళీ ఉదయం మళ్ళీ గురుగారి శరీరాన్ని తీసుకొని శిష్యులు పగలల ప్రయాణం చేస్తారు. అలా చేసుకుంటూ చేసుకుంటూ ప్రయాణము ఆయన చెప్పిన స్థలానికి, అంటే కోడుమూరు గ్రామం, ఆ ప్లేస్కి చేరుకోవడానికి శిష్యులంతా 40 దినాలు పట్టింది. 40 దినాల తర్వాత శిష్యులు జనాజా తెరిచి చూస్తే ఎలా ఉన్నారంటే స్వామి గారు ఇప్పుడు పడుకొని ఉన్నట్టున్నారు. ఆ తర్వాత శిష్యులు ఏం చేశారంటే స్వామి గారిని స్నానం చేపించి, అంటే నమాజ్ జనాజా కోసం గుసులు ఇవ్వాలని చెప్పేసి ఆయన్ని తీసి ఆ గుసులు ఇచ్చే ప్లేస్లో పండబెడితే అన్ని తయారీ చేస్తుంటే నీళ్ళ కోసం దానికోసం చేస్తుంటే స్వామిగారు పలికారు. పలికి ఏమన్నారంటే, నా గుసులు అయిపోయింది, నా స్థానాన్ని నా గమ్యాన్ని నాకు చేర్చండి అన్నారు. కాలమైన 40 రోజుల తర్వాత పలికారు, నన్ను గుసులు చేయొద్దండి, నా గుసులు అయిపోయింది, నా గమ్యస్థానం నన్ను చేర్చండి అన్నారు. అలాగా ఆయనకు తన గమ్యస్థానాన్ని చేర్చారు. ఆ మహానుభావుడు కూడా కర్నూలు జిల్లా కోడుమూరు గ్రామంలో వెలిసి ఉన్నారు. ఈ రోజు కూడా ఆయన అక్కడ ఉరుసు జరుగుతుంది. ప్రతి మతం వారు వస్తారు, అందరికీ ఆశీస్సులు దొరుకుతాయి అక్కడ. అలా మళ్ళీ చెలికర్ అని చెప్పేసి కూడా ఒక గ్రామం, ఈయన వంశీయుల్లో అక్కడ కూడా మహానుభావులు ఉన్నారు. వాళ్ళు కూడా ఇలాగే ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి సేవ చేసుకుంటూ, ఈ రోజు కూడా వాళ్ళ మహిమలు చూపిస్తూ, వచ్చిన ప్రతి భక్తుని కోరికలు తీరుస్తూ, ఈ రోజు కూడా ఎంతో మంది కోరికలు తీరుతున్నాయి. వాళ్ళ సమాధి దగ్గర నుంచి ఆపదలు దూరం అవుతున్నాయి. ఎన్ని ఆరోగ్య సమస్యలున్నా అందరూ ఆరోగ్యం పొందుతున్నారు. ఎంతమంది ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళు కూడా ఆర్థిక స్థితిలో చేరుతున్నారు. అలా ప్రతి ఒక్కరు కూడా ఎన్ని కోరికలు తీసుకొచ్చినా సంతానం లేని వారికి సంతానం కలగడం, ఇక ప్రతి సమస్య ఇది కాదనకుండా ప్రతి సమస్యకు పరిష్కారం అంటూ మా వంశీయుల సమాధుల దగ్గర జరుగుతా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. chippagiri గ్రామంలో వెలిసిన సాహెబ్ బమ్మం సాహెబ్ రహమతుల్లాహి అలైహి, ఈయన ప్రతి నిత్యము ఈ లోకపు ఆలోచన లేకోకుండా, లోకం మీద మోహం లేకోకుండా ప్రతి నిత్యము అల్లా ధ్యాసలో నిమగ్నమై ఉండేవారు. ఆయన భం అంటే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఆ ఏదైతే వాక్యం ఉందో దాన్ని సంక్షిప్తంగా భం, బే హే మీమ్, బా హా మీమ్ కలిపితే భం అవుతుంది. అలా భం అని చెప్పేసి ఈ భూమి మీద తన కర్రతో ఇలా అట్లా తను ముట్టిస్తూనే ఆయన మాయమైపోయేవారు. అక్కడ మళ్ళీ భం అని చెప్పేసి అందరు కనపడేవారు అనమాట. అలాగా ఆయన భం భం అని ఆయన ఒక పేరు వచ్చింది. ఆయన ఎవరికి ఏ కోరిక కావాలన్నా కానీ ఇమ్మీడియట్, ఇన్స్టెంట్, అప్పటికప్పుడు కోరుకున్న వెంటనే ఇచ్చేవారు అన్నమాట. ఆయన ప్రత్యేకత. అలా ఆయన ఈ రోజు కూడా భక్తులు ఆయన కోరుకుంటే అతి త్వరలో ఆయన వాళ్ళ కోరికలు నెరవేరుస్తున్నాడు. హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మొహిద్దీన్ ఖాద్రి ఉర్ఫ్ బమ్మం సాహెబ్ రహమతుల్లాహి.